దళితుల మీద దాడులు శిక్షించాలి కఠినంగా నిందితులను వెంటనే.
అలాగే జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు సాకేరన్న గారికి, ఆనందన్న గారికి, ఇక్కడికి వచ్చిన సీనన్న గారికి, పెద్దలకు పేరు పేరున జైభీం తెలుపుకుంటూ, ఈరోజు మన దేశంలో రాజ్యాంగాన్ని సవరిస్తున్నారు. అలాగే లా అండ్ ఆర్డర్ సెక్షన్స్ని బిఎన్ఎస్ఎస్గా మార్చినారు. అలాగే ఈరోజు నేను కేంద్ర ప్రభుత్వ, రాష్ట్ర ప్రభుత్వాలను ఒకటే అడుగుతున్నా, ఈరోజు దళితుల మీద జరుగుతున్న అన్యాయాలు ఎక్కువ ఉన్నాయి. ఈరోజు రామగిరి మండలం ఏడుగురాలపల్లిలో 8వ తరగతి చదువుతున్న ఒక మైనర్ బాలిక మీద 14 మంది విచక్షణారహితంగా ఈరోజు అత్యాచారం చేస్తే వారిని తీసుకెళ్ళి 7 మందిని అరెస్ట్ చేసి తీసుకెళ్ళి మేము ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అన్నారు, పోక్సో కేసు అన్నారు. కానీ హోమ్ మినిస్టర్ గారు ఈ 2 కేసులు తీసేసి నడి రోడ్లో ఎన్కౌంటర్ చేయాలా, అలాగే లేదంటే ఎన్కౌంటర్ చేసే రైట్స్ మనకి లేవంటే నడి రోడ్లో పోలుకు పట్టి తలకు తాడేసి ఎక్కి ఉరియాలని చెప్పేసి సభాముఖంగా మీకు తెలుస్తున్నా. ఎందుకంటే ఈ బాధ, ఎందుకంటే ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వం అయితేనేమి, ఈ ప్రభుత్వం అయితేనేమి దళితుల మీద ఎక్కువ అన్యాయాలు జరుగుతున్నాయి. నేను ఇందాక చెప్పా, ఈ దేశంలో రాజ్యాంగాన్ని సవరిస్తున్నారు, సెక్షన్స్ని మారుస్తున్నారు, ఐపీసీ సెక్షన్స్ని బిఎన్ఎస్ఎస్గా మార్చారు. రాజ్యాంగాన్ని మార్చిన వ్యక్తులు ఈరోజు మైనర్ బాలిక మీద అత్యాచారం చేసిన వారిని ఎన్కౌంటర్ చేయడానికి సెక్షన్స్ లేవా, ఉరి తీయడానికి సెక్షన్స్ లేవా? ఇవన్నీ కూడా ఆలోచించాలా. ఆలోచించి వెంటనే రామగిరి మండలం రాప్తాడు నియోజకవర్గం ఏడుగురాలపల్లిలో జరిగిన మైనర్ బాలిక మీద జరిగిన అత్యాచారాన్ని ఎవరైతే 14 మంది ఉన్నారో వాళ్ళు 14 మందిని నర్రోడ్లో నిలబెట్టి ఎన్కౌంటర్ చేయాలా, లేకపోతే ఇక్కడున్న సాకి అన్న హరి గారి ఆధ్వర్యంలో, ఆనంద్ గారి ఆధ్వర్యంలో ఈరోజు జిల్లా మొత్తం అంతా కూడా పాదయాత్ర చేయడానికి, నిరసన తెలపడానికి, నిరాహార దీక్ష చేయడానికి కూడా మీ వెనకాడమని చెప్పేసి తెలుపుకుంటూ జై భీమ్, జై భారత్.
రామగిరి మండల పరిధిలోని ఏడుగుర్రాలపల్లిలో ఒక దళిత మైనర్ బాలికపై జరిగినటువంటి సామూహిక అత్యాచారాన్ని ఖండిస్తూ మరి ఆ అమ్మాయికి జరిగినటువంటి అన్యాయం పైన ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ముందు వివిధ కుల ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలతో నిరసన తెలియజేయడం జరుగుతుంది. మరి జరిగిన సంఘటన తీరైతే ఈ రాష్ట్రాన్ని మొత్తం కుదిపేస్తూ ఒక గందరగోళ వాతావరణాన్ని, బాధతప్త హృదయాన్ని కలిగించేలా జరిగినటువంటి ఈ సంఘటనని యావత్తు ప్రతి ఒక్కరూ ఖండించాలి. దీనిపైన వ్యతిరేకత వ్యక్తపరుస్తూ ఆ అమ్మాయికి బాసటగా అండగా నిలిచి మరి ఏ ప్రాంతంలోనూ ఇటువంటి దారుణమైనటువంటి సంఘటనలు జరుపుకోకుండా మనమంతా కలిసికట్టుగా పోరాడాలని చెప్పేసి మేము తెలియజేయడం జరుగుతుంది. మరి ఒక బాలికపై ఒక వ్యక్తి లోబర్చుకున్న తర్వాత ఒక వీడియో తీసి మరి ఆ వీడియోని షేర్ చేస్తామని చెప్పేసి భయపెట్టుతూ ఆ అమ్మాయి మైనర్ బాలిక కేవలం 14 సంవత్సరాలు 8వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థిని లైంగికంగా వేధించి ఏకంగా 14 మంది అత్యాచారం చేశారంటే సంవత్సరాల కాలంగా ఎంత దారుణంగా జరిగిందో మనం అర్థం చేసుకోవచ్చు. మరి ఇటువంటి దారుణ సంఘటనని మనమంతా ఖండిస్తూ ఇటువంటి సంఘటనలు ఎక్కడా జరుపుకోకుండా కూడా మనం ఎదురు నుంచి పోరాడాల్సిన బాధ్యత కూడా మనం ఉందని చెప్పి తెలియజేస్తున్నాం. మరి ఇలా చెప్పుకుంటూ పోతే ఒక ఏడుగురాల పల్లిలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దళిత గిరిజన మహిళల్ని, బాలికల్ని టార్గెట్ చేసుకొని అత్యాచారాలు జరిగినటువంటి సంఘటనలు కూడా అనేకంగా ఉంటున్నాయి. మరి కళ్యాణదుర్గం నియోజకవర్గం బ్రహ్మసముద్రం మండలంలో మామిడికాయలు దొంగతనం వచ్చారని చెప్పేసి 3-4 గంటల పాటు ఏకదాటిగా బంధించి ముగ్గురు మహిళల్ని విచక్షణరహితంగా కొట్టడం జరిగింది. మరి ఇవన్నీ జరుగుతుంటే మరి రాజకీయ నాయకులు మాత్రం గుడ్లు అప్పగించి చూస్తున్నారే కానీ మరి దీన్ని ఏ రకంగా అరికట్టాలి, దీనికి బాధ్యులైనటువంటి నిందితుల్ని చర్యలు తీసుకునే విధంగా పోలీసులకు లేకుంటే అక్కడ ఉన్నటువంటి విషయాల్ని పూర్తిగా విచారించి చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఉండి కూడా వాళ్ళు మౌనంగా ఉండడం కూడా కొంత బాధ కలిగిస్తుంది. మరి ఏడుగురాలపల్లిలో జరిగినటువంటి సంఘటన ఇప్పటికే అమ్మాయి గర్భం దాల్చిందంటే అతి చిన్న పాప, మరి వాళ్ళ తల్లి చూస్తే మానసిక స్థితి కూడా సరిగా లేదు, మరి ఎవరూ లేరని చెప్పేసి దళితులు అనేటువంటి చిన్న చూపుతూనే కొంతమంది ఆకతాయిలు ఆమె పైన, ఆ బాలిక పైన అత్యాచారం చేసి గర్భం దాల్చే విధంగా చేయడం చాలా దుర్మార్గం. మరి అటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాల్సినటువంటి పోలీసులు వెంటనే అరెస్టు చేయాలి. అరెస్టు చేసిన తర్వాత పోక్సో ప్లస్ మళ్ళీ SC ST atrocity act case నమోదు చేసి ఆ అమ్మాయికి ఆరోగ్యం మంచి వైద్యం అందించే విధంగా చర్యలు చేపట్టాలి. మరి వాళ్ళ అమ్మ కూడా మానసిక స్థితి సరిగా లేదు కాబట్టి వాళ్ళ అమ్మను కూడా రక్షిస్తూ మరి ఆర్థిక సహాయము SC ST atrocity యాక్ట్లో ఏవైతే రావాల్సినటువంటి బెనిఫిట్స్ ఉంటాయో అవన్నీ కూడా అతి తొందరలోనే ఫాస్ట్గా ఎస్పీ గారు, జిల్లా కలెక్టర్ గారు చొరవ చూపి వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. మరి ఇదంతా ఒక రకమైతే ఇంత దారుణమైనటువంటి సంఘటన జరిగినటువంటి ఆ గ్రామాన్ని సందర్శించాలి. ఆ గ్రామంలో గతంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది, రేపు ఏం జరగబోతుందో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉంది. కాబట్టి గ్రామాన్ని సందర్శించాల్సిన బాధ్యత ఈ నిజ నిర్ధారణ కమిటీగా ఏర్పడి రేపటి దినం ఇదే బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం నుంచి 9 గంటలకి బయలుదేరి ఆ 7:30 గంటలకు ఉదయమే బయలుదేరి మరి ఆ గ్రామంలో జరుగుతున్నటువంటి సంఘటనలన్నీ తెలుసుకున్న తర్వాత రాజకీయ నాయకులు కావచ్చు, అధికారులకు కావచ్చు, ఈ సంఘటనలన్నీ తెలియజేసి ఆ గ్రామంలో ఇట్లాంటి దారుణాలు, దుర్ఘటనలు పునరావృతం కాకోకుండా చర్యలు చేపట్టాలని చెప్పేసి కూడా కోరాలని చెప్పేసి నిజ నిర్ధారణ కమిటీ తీర్మానం చేసింది. మరి ఈ నిజ నిర్ధారణ కమిటీలో భాగంగా రేపు ప్రతి ఒక్కరూ భాగస్వామ్యంగా వచ్చి ఇక్కడి నుంచి బయలుదేరి ఆ అమ్మాయి కుటుంబానికి అండగా ఉండాలి. మరి ఇటువంటి దారుణమైన సంఘటనలు ఎప్పుడు జరగకూడదని చెప్పేసి కోరుకుంటూ రేపు జరిగే కార్యక్రమానికి అందరూ కలిసి రావాలని చెప్పేసి మరోసారి తెలియజేసుకుంటున్నాం. జై భీమ్.